హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ గూడూరు మార్కెట్ వచ్చేసి మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి మార్కెట్ అనేది జరుగుతుంది. ప్రతి శుక్రవారం అనేది జరుగుతుంది. ఓకే బ్రదర్, ఈ వారం మనకి 2 months 3 months పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగాయని మీకు ఒకసారి నీట్గా చూపిస్తాను. ఇక్కడ కనిపించే పిల్లలు మొత్తం వచ్చి మనకి 3 months 2 months మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఇవి రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా కొంటున్నారు అనేది మీకు ఒకసారి లోపలికి వెళ్ళి నీట్గా చూపిస్తాను. ఇది మనకి నెల్లూరు నుంచి 35 కిలోమీటర్లు వస్తుంది. తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు అనేది వస్తుంది. ఇది గూడూరు టౌన్ నుంచి ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఓకేనా, ఇక్కడ మనకి ఒక 2 కట్టలు అనేది ఉన్నాయి. ఈ పిల్లలు అనేది చూపించిన తర్వాత రేట్ అనేది బాబాయ్తో మాట్లాడదాం. ఇక్కడ మనకి 2.5 నెల 3 నెలల మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఇక్కడ కనిపించే పిల్లలు అయితే మనకి ముందు తాడు అనేది 2.5 నెల 3 నెలల లోపల అనేది ఏజ్ ఉంటుంది. వెనకాల కూడా మనకి 2.5 నెల 3 నెలల మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ యావరేజ్ మీద 11-12 కిలోలు, 11 కిలోలు అనేది యావరేజ్ లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఎందుకంటే చిన్నపిల్ల 2.5 నెల 3 నెలల లోపల అనేది ఉంటుంది కాబట్టి యావరేజ్ మీద మనకి ఒక్కొక్క పిల్ల మనకి 11, 12, 12 కూడా లేదు నాకు తెలిసి, 10-11 కిలోల లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఎలా చెప్తున్నారు అనేది ఒకసారి అన్న వాళ్ళు బాబాయ్ వాళ్ళతో మాట్లాడదాం. అక్కడ కూడా ఒక తాడు ఉంది, ఆ తాడు కూడా చూపిస్తాను. తర్వాత మన రేట్ అనేది మాట్లాడదాం. ఇక్కడ మొత్తం మనకి 3 months పిల్లల పైనే ఉన్నాయి బ్రదర్. 3 months average మీద 3 months పిల్లలు అనేది ఉంటుంది. ఈ కట్ట అనేది మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ అంతా చూపిస్తాను. తర్వాత మనకి ఈ కట్ట అనేది మన బాబాయ్తో కూడా మాట్లాడిస్తాను. ఏమన్నా అమ్మలా ఈరోజా?
అమ్మలేదన్నా.
ఎన్ని ఉన్నాయి ఈ కట్ట?
33 ఉన్నాయన్నా.
33. ఏం చెప్తున్నా రేటు జత?
నేను 15.5 చెప్తే 13.5 కడుతున్నారు.
15.5 చెప్తే 13.5 వెయ్యి కడుగుతున్నారు. ఓకేనా, ఈ కట్ట అనేది మొత్తం మనకి 30 పిల్లలు, 30 పిల్లలే కదన్నా? 30 పిల్లలే కదా? 33 పిల్లలు. ఈ కట్ట అనేది మనకి 33 పిల్లలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చి మనకి 15,500గా చెప్పారంట. 13,000 వరకు అయితే అడుగుతున్నామని చెప్తున్నారు. యావరేజ్ మీద మనకి 3 నెలలు పైన అనేది ఏజ్ ఉంటుంది. 3 నెలలు ఇక లాస్ట్లో మాత్రం 3 నెలల పిల్లలు అనేది ఉంది. మిగతా అయినా మనకి 3 months అనేది దాటే ఉన్నాయి. యావరేజ్ లైవ్ వెయిట్ 13 కిలోలు, 12 కిలోలు, 13 కిలోలు అనేది యావరేజ్ లైవ్ వెయిట్ వస్తాయి. జత వచ్చి మనకి 15,500గా చెప్తున్నారు సార్. ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ అనేది చెప్తారు. ఇక్కడ వచ్చేసి మనకి ఈ కట్ట అనేది 2 months 3 months brother. 2 months 3 months అంటే 2 months 3 months మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ కూడా 10-11 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఒకసారి బాబాయ్తో కూడా మాట్లాడతాను. ఇవన్నీ మనకి 2 నెలలు 3 నెలలు లోపల అనేది పిల్లలు అనేది ఉంటాయి. బాబాయ్ బాగున్నాయా బాబాయ్?
చెప్పు మాకు.
చెప్పు బాబాయ్.
మేము 10,000 కొనమయ్యి.
9,000 కడతారు.
10,000 కొన్నావు, 9,000 అడుగుతున్నావు.
9,000 కడతారు. ఇలా ఏం చేద్దాం, ఇంటికన్నా వేసపోదాం ఉన్నాం.
అవునవునులే అవునవునులే. ఇంటి దగ్గర రైతులు చూస్తే రేట్లు ఎక్కువ చెప్తున్నారు, తగ్గియడం ఇలా.
ఏం చేయమంటారు రేట్లు వాళ్ళేం 10,000 తగ్గించిలా. అంతా ఒంగోలు, సింగరాయకొండ, టంగుటూరు, అదల్లా మేదరమెట్ల ఏరియాలో ఉండరు.
అవునులే. అవునులే అవునులే.
ఉంటే వాళ్ళేం 10,000 తగ్గించిలా మాకు.
10,000 తక్కువ ఇవ్వడం పిల్ల 7-9 వేలు కాడ అవుతున్నారు.
9,000 కడతారు 50 పిల్లలు. ఆగిపోయాము ఈ కొండ.
అవునవునవును, అంతే కదా మరి, నష్టం గీలేరు కదా.
ఏమి ఇస్తారు సార్ చెప్పండి సార్ మీరు.
ఓకే ఓకే, అవునవునవును. ఓకే బాబాయ్, ఓకే ఓకే బ్రదర్. ఇలాంటి పిల్లలనే మొత్తం 50 పిల్లల వరకు తెచ్చారంట. అక్కడ మనకి జత వచ్చి 10,000 వరకు తక్కువ అయితే ఇవ్వడం లేదు. అందుకని ఇక్కడ వచ్చేసి మనకి జత వచ్చి వాళ్ళు 12,000గా చెప్పారు. కానీ చెప్పే రేట్ అనేది ఫైనల్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఏదైనా దగ్గరకు వచ్చిన తర్వాత చూసుకొని తర్వాత బేరం అనేది చేసుకోవచ్చు.
చెల్లెలు పెట్టి నాదంతా చెల్లెలు
ఓకే, పెడుతున్నా బాబాయ్. ఓకే, ఇంకా మనం ఇంకా బ్యాచ్లు ఉన్నాయి, ఆ బ్యాచ్లు కూడా మనకి రేట్లు ఎలా చెప్తున్నారు చూపిస్తాను. ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ అనేది చెప్తుంటారు. ఈ కట్ట అనేది మనకి 12,000 అని చెప్తున్నారు. ఈ కట్ట అనేది మనకి 15,000గా చెప్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ అనేది ఉంటుంది. ఏదైనా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, ఇంకా ఉన్నాయి కట్టలు, అవి ఎంత చెప్తున్నారనేది చూపిస్తాను. కొన్న పిల్లలు అనేది కూడా ఉన్నాయి, అవి ఎంత కొన్నారనేది కూడా చూపిస్తాను. ఓకే బ్రదర్, ఇక్కడ చాలా పిల్లలు అనేది ఆగిపోయి ఉన్నాయి. మనకి టైం ఇప్పుడు 9:30 టైం అవుతుంది, అయినా కూడా చాలా పిల్లలు అనేది కనిపిస్తున్నాయి కదా. ప్రతి కట్ట అనేది ఈ పిల్లలు అనేది చాలా వరకు ఆగిపోయి ఉన్నాయి. ఓకే, ఇక్కడైతే ఒక కట్ట ఉన్నాయి. మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది చెప్పే ముందు అన్ని యావరేజ్ మీద 3 మంత్స్ పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి 3 నెలల పిల్లలు అనేది ఉంటుంది. యావరేజ్ మీద 12 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. యావరేజ్ మీద మనకి 12 కిలోలు అనేది వస్తాయి. ఇవి ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఎన్ని మా ఈ కట్ట?
ఎన్ని కావాలా? ఎన్ని కావాలి? తీసుకో,
ఏమో ఎన్ని కట్ట?
ఎన్ని బిల్లుకు ఒక 50 ఉన్నాయి.
50 ఉన్నాయా? రేటు జత ఏం చెప్తున్నారా?
నాకు తెలియదు.
రేటు చెప్పలేదా? ఆయన తెలియాలా?
6 నెలలు ఛార్జ్ చేసి నేను చెప్పి బావా నువ్వు బేరం చెప్తే.
ఓకేనా, కట్ట అనేది మొత్తం మనకి 48 పిల్లలు అనేది ఉన్నాయి. జత వచ్చి మనకి అన్న వాళ్ళు కొంచెం బిజీగా ఉన్నారు. ఇవి కూడా మనకి 13,000 13,500 అనేది జోడీ అని చెప్తారు. వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఓకే, వీడియో బాబాయ్ యూట్యూబ్లో పిల్లల రేట్లు ఎలా ఉన్నాయి ఏంటి అని మన చెప్పు, మీ బాధ చెప్పండి బాబాయ్.
ఆడ స్వామి ఆడి అని రేట్లు చెప్తుండే ఏడేమో అమ్మకపోయా.
ఏంది బాబాయ్ చెప్పండి, మీ బాధ చెప్పండి.
ఆడ వాడి పిల్ల ఏమంటే జత ఏమో 1000 రూపాయలు చెప్తా, వెయ్యి చెప్తుండ్రు.
జత ఇయ్యా?
జత 10,000, పిల్ల 5,000 లెక్కన.
Okay okay.
ఏడు ఎంత అమ్ముతుండే మాకు? ఆ 7,000కి 8,000కి ఆ విధంగా అడుగుతున్నారు సార్.
అవును అవునవునవునులే అవునులే అవునులే అవునులే, రైతులు తగ్గియడంలే.
మాకు నెత్తిరేసుకున్నట్టు కదా మా బాడుగులు అనేవి, కూలోళ్ళు అనేవి, అదని ఇదని మాకు ఎంత బాధపడుతున్నారు మేము. రైతులు ఏం తగ్గిస్తున్నారా?
అవునులే
10,000 చెప్తారు రెండు కదా. ఇది ఏం పిల్ల కాబట్టి 10,000 చెప్తారు. ఏం పిల్ల ఇది చూడు, ఇది ఏం పిల్ల, ఇది కూడా 5,000 పిల్ల.
అవునవునులే, చిన్న పిల్లలు కూడా. అవునులే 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 అవును
మాకెంత అమ్మాలి పిల్లలు, ఏ విధంగా అమ్మాలా, ఎట్ట మా కష్టాలతో రాకపోయా బళ్ళు బాడికి ఎంత ఇటు పెట్టండి సార్ బళ్ళకే.
అవునవునులే, అంతే కదా. అవునవును అంతే కదా. ఈ బళ్ళన్నీ మళ్ళీ అంతే కదా మరి.
ఈ విధంగా రావాలంటే ఏ విధంగా తగ్గదు, ఎట్ట ఏ విధంగా అమ్మాలి?
అదే అవునులే బాబాయ్,
ఏడేమంటే పిల్ల 4 అంటే 3,000 అడుగుతారు పిల్లని, ఏ విధంగా అమ్మాలా?
4,000కి 3,000కి అడుగుతున్నారు.
పడే నేను కూడా పడతా దడ్లా.
పడతావు బాబాయ్, పడు.
అది ఏది స్వామి ఈ విధంగా అడుగుతారు పిల్ల 4,000కి ఇస్తారు ఎవరన్నా?
అంతే కదా మరి.
ఆడేమో.
10,000 చెప్తుండ్రి, ఏడేమిటి 7,000 కడుతుండ్రి, 6,000 కడుతుండ్రి.
10,000 చెప్తున్నారు, 7,000 కడుతున్నారు.
వాళ్ళు ఆడుకుంటుండ్రు.
అంతే కదా బాబాయ్?
మేమేం చేయాలా? ఎత్తుకుపోవాలా? ఏం చేసుకుంటాము చెప్పండి.
ఓకే ఓకే బాబాయ్, ఓకే. అలాగే అలాగే, నీ బాధలు ఖచ్చితంగా అలా ఉంటాయి.
అరే అబ్బా ఏంది స్వామి వదలటం?
ఈరోజు చెప్పు
ఏ విధంగా ఎట్లా మళ్ళీ మేము ఏ విధంగా అమ్మాలా?
నువ్వు, ఈరోజు నీ బాధలన్నీ వీడియోలో అందరు చూడాలా.
ఆహా, ఏ విధంగా అమ్మాలా?
అవునులే, చిన్న పిల్లలు.
ఈ పిల్లని ఎంత ఇది 5,000 రూపాయలు
అవునులే అవునులే.
ఏ విధంగా అమ్ముతుంది?
ఓకే బాబాయ్, అలాగే నీ బాధ అందరు చూస్తారు, చూపిస్తారు.
బాధ చూసేది పిల్ల ఏమైనా అమ్మద్దా చెప్ప?
అవునులే అవునులే, రేట్లు అయితే చెప్తున్నారు.
ఆ తీరా డబ్బులు ఎత్తుకోబోతుంటే డబ్బులు
అవునులే. ఓకేనా, ఇక్కడ ఈరోజు పిల్లలు అమ్మలేదని మార్కెట్లో ఒక్కొక్కరు ఎలా రైతుల దగ్గర అయితే రేట్ ఎక్కువ చెప్తున్నారు, ఇక్కడ చూస్తే తక్కువ అడుగుతున్నారని బాధలు అనేది చెప్పుకుంటున్నారు. ఓకేనా, చాలా వరకు పిల్లలు అనేది ఆగిపోయి ఉన్నాయి. ఇక్కడ మనకంతా ఇక్కడ వచ్చేసి 5 మంత్స్ పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మొత్తం ఈ 5 మంత్స్ పిల్లలు అనేవి ఎక్కువగా ఉన్నాయి మార్కెట్లో. సరే, మనకి ఇక్కడ 3 మంత్స్ పిల్లలు అనేది చూపిద్దాం మనం, ఎందుకంటే ఇక్కడ ఒక పిల్లలు అనేది కొన్నట్టున్నారు. అవి ఎంత కొన్నారో ఒకసారి చూపిద్దాం. అక్క వాళ్ళు కొన్నట్టున్నారు. మొత్తం 3 మంత్స్ పిల్లలు బ్రదర్, 2 నెలలు, 2.5 నెలలు, 3 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. వీళ్ళు ఎంత కొన్నారు బాబాయ్? ఎంత కొన్నారు బాబాయ్ జత?
వీళ్ళ దగ్గరే 10,500 కొన్నాం.
వాళ్ళ దగ్గర ఎంత పడింది జత? 10,500 పడిందా? ఎన్ని 10 పిల్లలా?
8.
8 పిల్లలు, జత 10,500 పడింది. ఓకేనా, ఈ పిల్లలు అనేది మనకి ఒక 8 పిల్లలు అనేది మన అక్క వాళ్ళు అనేది కొన్నారు. జత వచ్చి 10,500కి అయితే కొన్నాం అన్నారు. అది యావరేజ్ లైవ్ వెయిట్ 10-11 కిలోలు అనేది యావరేజ్ లైవ్ వెయిట్ ఉంటుంది. 3 మంత్స్ 2 మంత్స్ మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఓకే అన్నయ్య, ఓకేనా. ఇక్కడైతే మన ఒక కట్ట అనేది ఉన్నాయి. మొత్తం ఈ 3 మంత్స్ 4 మంత్స్ మధ్య రెండు కలిపి అయితే ఉన్నాయి. ఇక్కడైతే మనకు అన్ని యావరేజ్ మీద 3 మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిద్దాం. ఓ సిగరెట్ కొడుతున్నా పెదరాయుడా, కొట్టు నువ్వు సిగరెట్ తాగి చూపి.
చెప్పు.
పగోదులు పగోదులు అందరూ చూడాలా, అట తాగాల సిగరెటా నేర్పి జనాలు వచ్చినప్పుడు. ఎన్ని కట్ట?
60.
అరే ఈ కట్ట ఎన్ని?
ఈ కట్ట వచ్చి 15, ఈ కట్ట 25,
15 పిల్లలు. ఈ కట్ట 25. ఈ కట్ట ఏం చెప్తున్నావా?
ఈ కట్ట వచ్చి 14,500 చెప్తున్నాను.
ఈ కట్ట వచ్చి 14,500 చెప్తున్నావు.
13,000 అమ్ముతున్నా.
13,000కి అమ్మేసావా? అమ్మాలనుకున్నావు, అమ్మేసావా?
అమ్మేసిన
ఇవి వచ్చి 13,000కి 14.5 చెప్పి 13,000కి ఇచ్చేసావు. ఈ కట్ట
15.5 చెప్పి 14,000కి అమ్మినా.
15,000 చెప్పి
15.5 చెప్పి 14,000కి అమ్మినా.
ఆహా 14,000కి అమ్మిన. ఓకే ఓకే. ఇవి వచ్చి 64 కొన్నారా?
ఆహా, ఇవి కూడా నావే. మొత్తం 60 పిల్లలు.
ఆహా 60 పిల్లలు. అయ్యే మొత్తం అన్ని కలిపి 60 పిల్లలు. ఇవి ఏం చెప్తున్నావు?
ఇవి వచ్చి 13,700కి అయినాయి.
13,700కి అయినాయి.
ఇవి అంతే.
3 నెలలు 4 2 కలిపి ఉన్నాయి. ఓకేనా. ఈ కట్ట అయితే మనకి 13,700. ఇవి కూడా మనకి 3 మంత్స్ 4 మంత్స్ మధ్యలో అనేది ఏది ఉంటుంది. 13,700కి అయితే అమ్మేసామన్నారు. ఈ కట్ట వచ్చి మనకి 4 మంత్స్ ఉన్నాయి. అన్ని 4 మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి.
ఇవి 6 నెలలు 5
ఈ ఒక 4 ఒక 2-3 అనేది ఉన్నాయి. మిగతా అన్ని మనకి పెద్ద పిల్ల. ఇవి వచ్చి మనకి 14,000కి అమ్మేమంటున్నారు. ఈ కట్ట కూడా మనకి 13,000కి 14.5 చెప్పి 13,000కి ఇచ్చేసామంటున్నారు. ఇంకా ఉన్నాయా? ఓకే ఓకే బాబాయ్. ఓకేనా, మనకి ఇంకా 2-3 కట్టలు అనేది చూపిస్తాను మీకు. తర్వాత గొర్రెలు వీడియో అనేది తీసుకోవాలి. ఇక్కడ అన్ని మనకి 3 months 4 months అనే పిల్లలు అనేది ఉన్నాయి. ఇక్కడ ఎవరు లేరు చెప్పడానికి రేటు. సరే, అక్కడ మనకి 3 months పిల్లలు అనేది కొన్ని ఉన్నాయి, అవి చూపిస్తాను. అవి రేట్లు ఎలా చెప్తున్నారో మీకు అర్థమవుతుంది. ఇక్కడ అనేది మనకి 3 months అనేది ఏజ్ ఉంటుంది. ఈ మొత్తం ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను. అక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి, ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి, రెండు బ్యాచ్లు అనేది చూపిస్తా. మన ఉన్నాయి, మనయేనా? ఎన్ని పిల్లలు అన్నా?
12,000 చెప్తున్నా.
జత 12,000 చెప్తున్నా. ఎన్ని పిల్లలు?
12 పిల్లలు.
12 పిల్లలు ఉన్నాయి. ఓకేనా, ఈ కట్ట అనేది మనకి 12 పిల్లలు అనేది ఉన్నాయి. జత వచ్చి మనకి 12,000గా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. అక్కడ కూడా మనకి సేమ్ అదే ఏజ్ పిల్లలు, 3 months పిల్లలు. లైవ్ వెయిట్ కూడా మనకి యావరేజ్ మీద 12 కిలోలు 11 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి కూడా 10 కిలో 11 12 లోప 11 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఎలా చెప్తున్నారో చూపిస్తాను. మనయేనన్నా? అమ్మలా ఈరోజా? అమ్మలా ఏం చెప్తున్నావా?
అమ్మలేదనా అందే
రేట్ ఏం చెప్తున్నావు జత అంట?
12 చెప్పిన
12,500 చెప్తున్నావు. ఏం అడగడం ఎవరా?
అడుగుతున్నారు.
అడగతా పోతా ఉన్నారు. ఓకేనా, ఈ కట్ట అనేది మనకి జత వచ్చి మనకి 12,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకేనా, ఒకసారి మనం పిల్లలు అనేది చూపిస్తూ వెళ్తాను. ఎందుకంటే ఇక్కడ పిల్లలు అమ్మలేదు కాబట్టి వాళ్ళు రేటు చెప్పడానికి కూడా ఇష్టపడరు. చాలా వరకు ఇలాంటి పిల్లలు అనేది మనకి 3 months 2 months పిల్లలు అనేది చాలా వరకు అనేది ఆగిపోయి ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు వెళ్ళి మనం ఈ టైంలో వాళ్ళు రేట్ అడిగినా కూడా అమ్మలేదు కాబట్టి రేపు రేట్ అనేది చెప్పడానికి ఇష్టపడడం లేదు. కాబట్టి రేపు ఉదయాన్నే నెక్స్ట్ వీక్లో ఉదయాన్నే అనేది వీడియో తీస్తాను. అప్పుడు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది అప్పుడు నెక్స్ట్ వీక్లో నీట్గా చూపిస్తాను. కాబట్టి ఇంకా గొర్రెలు వీడియో అవి తీసుకోవాలి కాబట్టి టైం లేదు. నెక్స్ట్ వీక్లో మీకు ఖచ్చితంగా మనకి తీసా ఇప్పుడు దాకా తీసా బాబాయ్ని. కాబట్టి ఈరోజు మార్కెట్లో చిన్నపిల్ల అనేది మనకి 2 months 3 months పిల్లలు అనేది పెద్దగా కొనుగోలు అనేది జరగలేదు. 4 months 5 months పిల్లలు అనేది చాలా కొనుగోలు అనేది జరిగాయి. ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా మేకల వీడియో తీసేసాను, ఇంకా గొర్రెల వీడియో తీసుకోవాలి కాబట్టి టైం 9:30 అవుతుంది. కాబట్టి మళ్ళీ మనకి టైం కుదరదు. ఈరోజు మార్కెట్లో ఈ 2 months 3 months పిల్లలు అనేది చాలా వరకు తక్కువగానే ఉన్నాయి. పిల్లలు కూడా చాలా ఆగిపోయి ఉన్నాయి. రేట్లు కూడా ఎక్కువగా చెప్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ అనేది చెప్తుంటారు. ఓకే బ్రదర్, నెక్స్ట్ వీక్లో మీకు నీట్గా చూపిస్తాను. వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.